So hi friends, welcome back to viyona Queen channel. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అంటే, మా అమ్మ అయితే చికెన్ కర్రీ చేస్తుంది. అది చికెనే కదా, దాంట్లో స్పెషల్ ఏముంది అనుకుంటున్నారా? అయితే ఈరోజు ఫుల్ వర్షం పడుతుంది. సో నాకైతే స్పైసీగా చికెన్ తినాలనిపించింది. వెంటనే మమ్మీ స్టైల్లో చికెన్ అయితే వండుతుంది. ఆనియన్స్ అయితే బ్రౌన్గా అయ్యాయి, చికెన్ అయితే ఆయిల్లో పడిపోయింది. చికెన్ అయితే మిక్స్ అయిపోతుంది, అలా అలా డాన్స్ చేస్తుంది. చికెన్లోనైతే కారం ఉప్పు పడిపోయాయి. అలా ఇలా మిక్స్ అవుతుంది. చికెన్ కలర్ అయితే చూడండి ఎంత చాలా బాగా కనబడుతుందో స్పైసీగా. మా మమ్మీ అయితే చెప్పింది, కొంతమంది అయితే చికెన్లో టమాటాని అయితే వేయరంట, కానీ మా మమ్మీ అయితే మా మమ్మీ అయితే వేస్తుంది టమాటాని, గ్రేవీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. మమ్మీ అయితే చికెన్లో కొన్ని అయితే వాటర్ అయితే యాడ్ చేసింది. చికెన్కి అయితే కాసేపు బ్రేక్ ఇద్దాం. మూత పెట్టి తీసేసరికి దాని కలర్ అయితే ఎలా కనిపించిందో చూడండి ఫ్రెండ్స్. కాసేపు అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. లాస్ట్కి గరం మసాలా అయితే వేసేస్తున్నాము. ఆల్మోస్ట్ చికెన్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. కలర్ఫుల్గా సూపర్ అయితే ఉంది. మీకు కూడా తినాలనిపిస్తుందా? నాకైతే తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇంకెందుకు, మీరు కూడా చేసేసుకోండి. So hi friends, welcome back to viyona Queen channel. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఈరోజు అయితే చాలా వర్షం పడుతుంది కదా, బాగా వర్షం పడుతుంది కదా ఫ్రెండ్స్. అందుకే మమ్మీ ఏం చేసిందంటే స్పైసీగా చికెన్ చేసింది ఫ్రెండ్స్. చికెన్ ఈ వర్షంలో, ఇంత వర్షంలో మమ్మీ చికెన్ కర్రీ అయితే చేసింది స్పైసీగా. మేము తినబోతున్నాం. తినేటప్పుడు మేము వీడియో తీస్తాం. ఎలా ఉంటుందో మీరు కూడా చూడండి ఫ్రెండ్స్. వేడి వేడి రైస్ అయితే మమ్మీ ప్లేట్లో పెడుతుంది. నేనైతే తినడానికి రెడీ అవుతున్నాను. ఇప్పుడైతే మమ్మీ కర్రీ అయితే పెడుతుంది ఫ్రెండ్స్. చూడండి కర్రీ అయితే కలర్ చూడండి ఎంత చాలా బాగు ఎలా కనబడుతుందో ఫ్రెండ్స్ చూడండి. నాకు చూస్తుంటే ఫాస్ట్ ఫాస్ట్గా తినాలనిపిస్తుంది. లెమన్ అయితే పిండుతున్నాను నేనైతే, ఇప్పుడైతే కలుపుకుంటున్నాను, తింటాను ఫ్రెండ్స్. ఎలా ఉందో టేస్ట్ చేస్తాను, మీకు కూడా చెప్తాను. సో ఫ్రెండ్స్ తిందాం మనం.
పెట్టేద్దాం మనం. సో ఫ్రెండ్స్ మస్తుంది ఫ్రెండ్స్, హైలైట్ ఉంది, బాగుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. సో ఫ్రెండ్స్ ఇది ఎందుకు స్పెషల్ చెప్పాలా ఇదంతా, ఈరోజు అయితే చాలా వర్షం పడుతుంది కదా, ఈ వర్షంలో నాకు ఎందుకో తినాలనిపించింది, అందుకే వర్షంలో కూడా తింటున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలా తింటుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వర్షంలో వేడి వేడి రైస్, వేడి వేడి కర్రీ పెట్టుకొని తింటుంటే. మనమైతే ఒక పీస్ తిందాం, ఎలా ఉంటుందో టేస్ట్ చేద్దాం. సో ఫ్రెండ్స్ చాలా బాగుంది, పీస్ అయితే చాలా బాగుంది.